నమస్తే అందరికీ. సోమవారం సోమవారం కలెక్టరేట్లో ఫిర్యాదుదారుల విధానాలకు, సమస్యలకు పరిష్కారం చేయాలన్న ఆలోచనతో కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ ఆఫీస్లో ఎస్పీ గారు, డిఆర్ఓ గారు ఇలా ఇలా గ్రీవెన్స్ సెల్ స్పందన కార్యక్రమం, అలాగే ప్రజల కోసం ఫిర్యాదులతో వాటి పరిష్కారం చేయాలన్న ఒక ఆలోచనతో చాలామంది అధికారులంతా కలెక్టరేట్లో ఉంటారు. ఫిర్యాదుదారులు చాలా ఏరియాల నుంచి జిల్లాకు చేరుకొని రాజధానిలో, జిల్లా రాజధానిలో కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి బయట వాళ్ళ సమస్యలు రాయించుకొని, వాళ్ళ ప్రూఫులు తీసుకొని, భూ సమస్యలు ఇంకా ఇంకా రకరకాల సమస్యల మీద వెళ్ళి అక్కడ అర్జీలు ఇస్తారు. అర్జీలు ఇచ్చిన ఇన్ని ఏళ్ల వ్యవధిలో ఈ ఫిర్యాదుదారులు అడిగితే ఒక్కొక్క ఫిర్యాదుదారుడు దాదాపు 10 సార్లు ఎక్కువనే వెళ్ళాడు కలెక్టరేట్కి. కానీ ఒక్కొక్క వ్యక్తికి ఇంతవరకు కూడా ఆ కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, ఆ ఎస్పీ గారి దగ్గర నుంచి కానీ, లేదంటే ఆ డిఆర్ఓ గారి దగ్గర నుంచి కానీ, ఎక్కడ కూడా ఆ కలెక్టర్ కానీ ఎస్పీ ఆఫీస్ నుంచి కానీ చాలా సందర్భాలలో చాలాసార్లు ఫిర్యాదుదారులు అక్కడికి వెళ్ళినా కూడా ఆ వాళ్ళ వాళ్ళ సమస్యలు పరిష్కారం కాలేదు. ఇది ఎస్పీ గారు, కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు బాగా ఆలోచన చేయండి. బాగా మీ ఆలోచన విధానాలను రెఫర్ మీరు చేసేటప్పుడు మండలాల వారీగా first police station, MRO office, రెండో మూడవది MPDO office. MPDO, MRO, police, ఈ ముగ్గురు శాఖలు ప్రజలకు అనునిత్యం అవసరమైనవి. ఈ అనునిత్యం అవసరమైన విధానాల్లో భాగంగా చాలాసార్లు చాలామంది ప్రజలకు వీళ్ళు తోడ్పాటుగా లేరు. ఎక్కడైతే ఆ మండలాల పరిధిగా, ఆ నియోజకవర్గాల పరిధిగా ఎక్కడైతే ఎవరైతే ఎవరి నాయకత్వం అయితే హవా ఉందో వాళ్ళు చెప్పినట్టే వినే పొజిషన్లో వీళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళతో కాలేదు, వీళ్ళు చేయలేదు అనేసి కలెక్టర్ ఆఫీస్కు, ఎస్పీ ఆఫీస్కు ప్రజలు వెళ్తారు. కానీ అక్కడ కూడా ఎక్కడ కూడా పరిష్కారం కాలేదు. మళ్ళా రెఫర్ వచ్చేసి మండలాలకే పంపిస్తారు వాళ్ళు. ఎస్ఐతో మాట్లాడినావా అంటే సిఐ దగ్గరికి పంపిస్తారు, సిఐతో మాట్లాడినావా అంటే డిఎస్పీ గారి దగ్గరికి పంపిస్తారు. ఈ ముగ్గురు కాదని ఎస్పీ గారి దగ్గరికి వస్తే ఎస్పీ గారు మళ్ళీ వీళ్ళ దగ్గరికి పంపిస్తారు. వీళ్ళు ఏమంటారంటే, మాకు తెలియకుండా అక్కడికి వెళ్ళావా, మాకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళావా, మాకు తెలియకుండా కలెక్టర్ కాడికి పోయినావా, మాకు తెలియకుండా ఎస్పీ కాడికి పోయినావా అని ఈ సమస్యను చాలా వరకు నెగ్లెక్ట్గా చేస్తారు. కాబట్టి ఒకటే విన్నపం Mahajana Rashtra Samithi నుండి, కలెక్టర్ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ఇంకా ప్రభుత్వ పెద్దలు అధికారులు కావచ్చు, చాలా వరకు వచ్చిన వ్యక్తులకు పరిష్కారం ఒక 2-3 రోజుల్లో చేయలేకపోతే ఈ అధికారుల పైన చర్యలు తీసుకునే విధంగా మీ ఆలోచన విధానాలు, మీ చర్యలు ఉండాలని Mahajana Rashtra Samithi ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, డిఎస్పీ గారికి వీళ్ళందరికీ తెలియజేస్తాం.